హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తెచ్చాను. అదేనండోయ్ egg curry, half boil egg curry. Egg కర్రీని ఎలా తయారు చేద్దామో చూద్దాం. మరి ఎందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా గుడ్లను ఒక కుక్కర్లో తీసుకొని అందులోకి సరిపడినంత వాటర్ పోసుకొని, వాటర్ పోసుకున్నాక గుడ్లు బాగా ఉడకడానికి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల గుడ్లు బాగా ఉడికి పెంకులు అనేవి చాలా స్మూత్గా మృదువుగా రావడం జరుగుతుంది. ఉడికిన గుడ్లను ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని వాటికి సరిపడినంత వాటర్ పోసి చల్లారిన తర్వాత నిదానంగా స్లోగా పెంకులు తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక పక్క గ్యాస్ పై బౌల్ పెట్టి ఈ బౌల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. అంటే 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేగిన తర్వాత అందులోనికి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. దానితో పాటు కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని వాటిని బాగా అటు ఇటు బాగా కలపాలి. అవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కలపాలి. అందులోకి కొద్దిగా టమాటాని యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకోవడం వల్ల మనకు రసం లైట్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులోకి మనం వాటర్ పోసుకోమన్నమాట. ఇప్పుడు దాంట్లోకి తగినంత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా అటు ఇటు స్పూన్ తీసుకొని బాగా రొటేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలి. టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు మనం అటు ఇటు బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు అందులోనే ఒక మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి అలానే ఉంచాలి. చూసారా అండి టమాటా పండ్లు ఏ విధంగా ఉడుకుతున్నావో. ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన గుడ్లను పెంకులు తీసి ఒక బౌల్లో రెడీ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత టమాటాలు 4-5 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి వాటిని మళ్ళీ అటు ఇటు బాగా కలపాలి. చూసారా అండి టమాటా పండ్లు ఎంత మెత్తగా అయినాయో. ఇలా.
ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు దానిపై మూత మూసుకోవాలి. మూత మూసుకున్నాక టమాటా పండ్లు అనేవి చాలా మెత్తగా మృదువుగా ఉండడం జరుగుతుంది. చూసారా అండి, పొగలు పొగలు పోతూ టమాటా పండ్లు ఎంత మెత్తగా అయినావో. ఇప్పుడు ఇందులోకి మనకు సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కొద్దిగా సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కు తగ్గ ధనియాల పొడి వేసుకోవాలి. దానితో పాటు దానికి తోడుగా కొబ్బరి పొడి వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వెంటనే వేసేసుకోవాలి. వెంటనే అన్నిటిని వేసేసుకొని ఒక స్పూన్ తీసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. అటు ఇటు బాగా కలపాలి. ఎందుకంటే ఎక్కువ గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెడితే మాడిపోవడం జరుగుతుంది. కావున మనం అటు ఇటు బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత మూసి ఒక 4-5 నిమిషాల పాటు అలానే పెట్టాలి. ఇప్పుడు టమాటాలు మనం ముందుగానే వేసాం కాబట్టి కొద్దిగా మనకు గ్రేవీ లెక్క రావడం జరుగుతుంది. చూసారా అండి ఎలా ఉంది, పైన ఆయిల్ తేలుతూ ఉడుకుతూ. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఎగ్స్ని హాఫ్ హాఫ్ ఎగ్స్గా కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ హాఫ్ ఎగ్స్ని కట్ చేసుకున్న పెట్టుకున్న వాటిని గ్యాస్ పై మూత తీసి అందులోకి ఒకటొకటి నిదానంగా స్లోగా మనం ఎగ్స్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒకటొకటి నిదానంగా యాడ్ చేసుకోవాలి. చూసారా అండి ఎంత అద్భుతంగా ఉందో, తింటే నోరు మళ్ళీ మళ్ళీ ఇలా తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంది కదండి. ఇలా ఒకటొకటి నిదానంగా అన్ని ఎగ్స్ వేసుకొని, ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి వాటిపై మూత మూసి ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఎందుకంటే ఎగ్స్ ఏమైనా స్మెల్ వస్తే అది రాకుండా ఉండడానికి. చూసారా అండి, ఎగ్ కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు చూస్తుంటేనే తినాలనిపించేంతగా అంత అద్భుతంగా ఉంది కదండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఈ వెచ్చగా ఉన్న ఎగ్ కర్రీని రైస్, చపాతీ లేదా పులావ్తో తింటే ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ఈ వీడియోను ట్రై చేయండి. ఓకే అండి, పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.
చాలా అద్భుతంగా ఉంటుందండి.
అండి, బాయ్.